హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఈరోజైతే నేను సమ్మర్ కోసం మనం ముందుగానే నిమ్మకాయలు అలాగే బెల్లంతో కలిపి నిమ్మరసాన్ని అయితే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు 5 మంత్స్ వరకు కూడా అస్సలు పాడవదు. ఇంకా మనం ఎప్పుడంటే అప్పుడు కూడా సమ్మర్లో బయటకు వెళ్ళి వచ్చినప్పుడైనా సరే, లేదా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే ఒక గ్లాస్ వాటర్లో ఒక 1 or 2 spoons కలిపి ఇచ్చేస్తే అప్పటికప్పుడు మంచి ఎనర్జీ అయితే వస్తుంది. ఇలా మనం నిమ్మకాయలను అయితే ముందుగానే మార్కెట్లో కాస్త తక్కువ ధరలో ఉన్నప్పుడే పచ్చడి పెట్టుకుంటాం కదా, అట్లాంటి టైంలో తీసుకొని ఇది అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను దీనికోసమని ముందుగా ఒక గిన్నెకి స్ట్రైనర్ని అయితే పెట్టేసుకొని నిమ్మరసాన్ని అంతా దీంట్లోకి కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇలా నేనైతే ప్రతి సంవత్సరం కూడా బెల్లంతోనే చేస్తానండి, ఎందుకంటే చక్కెర ఎక్కువ వాడకూడదు కాబట్టి బెల్లం అయితే మన హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని ఎక్కువగా వీలైన వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి, అంటే ఎప్పుడు చక్కెరతోటి కనుక చేసుకునే వాళ్ళైతే ఇలా బెల్లంతో కూడా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా బెల్లం చల్లదనం కూడాను. ఇట్లా జ్యూస్ అంతా మనం కలెక్ట్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని, ఒక బౌల్ కానీ ఒక గ్లాస్ కానివ్వండి, మనం మెజర్మెంట్ కోసం ఇక్కడైతే నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు జ్యూసు ఈ గ్లాస్ నిండుగా తీసుకుంటున్నాను. ఈ గ్లాస్కి సరిపడా ఇక్కడ బెల్లం కూడా ఒక కప్పు, మనం ఏది మెజర్మెంట్కి తీసుకున్నా సరే ఒక కప్పు జ్యూస్కి ఇంకా 3 కప్పుల వరకు ఇక్కడ నేను తాటి బెల్లం అయితే తీసుకుంటున్నాను. షుగర్ అయితే అస్సలు వేయట్లేదు. కావాలంటే కొద్దిగా బెల్లం లేదా కొద్దిగా చక్కెర రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. లేదా మాకు బెల్లం అసలే వద్దనుకునే వాళ్ళైతే చక్కెరతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కలర్ ఒకటి డిఫరెంట్ వస్తుంది అంతేనండి. అది కాకుండా హెల్త్ పర్పస్లో కూడా చూసుకుంటే కనుక ముందుగా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే బెల్లంకే ఇవ్వాలి. ఇలా 3 గ్లాసుల బెల్లంకైతే 3 గ్లాసుల వాటర్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలోన వాటర్ అయితే మంచిగా వేడెక్కే వరకు కలుపుకోవాలి. ఇది బెల్లం అంతా చక్కగా దగ్గరుండి అయితే కలుపుకోవాలి. ఇంకా ఇక్కడ నేను నిమ్మ తొక్కలు అయితే పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే టెర్రస్ గార్డెన్ ఉంది కదా, టెర్రస్ గార్డెన్ వాళ్ళకైతే దీంతో మంచి లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఒకవేళ గార్డెన్ లేని వాళ్ళైతే ఇంకా హోమ్ రెమెడీస్ మన స్కిన్ పర్పస్లో చాలా రకాలుగా ఉంటాయి కదా, ఆ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. కానీ బయట అయితే అస్సలు పడేయకండి. ఇక ఇప్పుడైతే మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, బెల్లం పాకం వచ్చేంత వరకు మరీ అవసరం లేదు, కాస్త బెల్లం కరిగిపోయే వరకు ఇంకా మాడకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నేనైతే వడబోయట్లేదు, ఎందుకంటే దీంట్లో నాకు బెల్లంలో ఏం ప్రాబ్లం లేదు, అసలు రాళ్ళు చెత్త అట్లాంటిది ఏం లేదు కాబట్టి నేను వడబోసుకోవట్లేదు. ఇంకా చెప్పాలంటే కూడా మనకు మామూలు బెల్లం కాకుండా ఇది తాటి బెల్లం కదా, దీంట్లో చాలా రకాల పోషకాలు విటమిన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనివ్వాలి. ముందుగా ఈ పాకంలో ఏమాత్రం వాటర్ అంటే తడి తగలకుండా చూసుకోవాలి ముఖ్యంగా. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ బెల్లం రసంలోకి, బెల్లం పాకంలోకి నిమ్మరసాన్ని అయితే వేసి చక్కగా కలుపుకోవాలి.
ఇట్లా మనం ఒక 5-6 బాటిల్స్ వరకు చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. అసలు పాడవే సమస్య అయితే అస్సలే ఉండదండి. ఎందుకంటే నిమ్మరసం అయితే మనం కంటిన్యూ ఎప్పటికీ తాగితే అయితే చాలా మంచిది. ఇక దీన్ని చల్లారినాకైతే ఒక మంచి గ్లాస్ బాటిల్స్లోకే వేసుకోవాలి. ప్లాస్టిక్ అట్లాంటివి అయితే వాడొద్దు. గ్లాస్ బాటిల్స్లో అయితే మనకు మంచిగా ఇంకా అసలు ఎట్లాంటి స్మెల్ రాకుండా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక స్టీల్ గిన్నెలోకి వేస్తున్నాను. ఇంకా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా కావాలనుకుంటే దీంట్లో కొద్దిగా లైట్గా ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మనకు డ్రింక్ రెడీ అయిపోయింది తాగడానికి. దాన్ని మనం ఒకసారి మీరు ఎంత పడుతుంది మీకు కావాల్సిన టేస్ట్ అన్నది అయితే గమనించుకొని చూడండి. ఇప్పుడైతే నేను ఒక 2 స్పూన్స్ వరకు వేసాను. ఇంతే అండి, చాలా సింపుల్గా ఒక 2 స్పూన్స్ వేసుకొని గ్లాస్లో వాటర్ వేసుకుంటే ఇంకా మనకైతే ఎవరికైనా సర్వ్ చేసుకోవడానికి లేదా మనం తాగడానికైతే నిమ్మరసం అయితే చాలా రెడీగా అయిపోయింది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.